హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, లీలా శుక్ల వారి మరో శ్లోకాన్ని, దాని విచారణని నేను మీతో పంచుకుంటానండి. దీని గురించి చెప్పేప్పుడు శ్రీకాళహస్తిలో శుకబ్రహ్మాశ్రమ వ్యవస్థాపకులు, బ్రహ్మలీనులు, పూజ్యపాదులు శ్రీ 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 విద్యాప్రకాశానంద స్వాముల వారు ఈ శ్లోకం గురించి చెప్పేప్పుడు ఆయన గొంతులో ఆనందం చిప్పిల్లుతూ ఉంటుంది. ఆయన అంటారు, శ్రీకృష్ణుడు మన మీద చేసినటువంటి మీమట ఇది. నేను మీతో పంచుకుంటానండి. కస్త్వం బాలః బలానుజః కిమిహతే మన్మందిరాశంకయ యుక్తం తన్నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం న్యసేహే మాతః కంచన వసకం మృగయుతుం మాగా విషాదం క్షణాత్ ఇత్యేవం వరవల్లవి ప్రతివచ కృష్ణస్య పుష్ణాతు సహా. ఇలాంటి చిలిపి సమాధానం చెప్పిన కృష్ణస్య, ఈ కృష్ణుడి యొక్క దర్శనం నాకు ఎప్పుడవుతుందో కదా అంటూ, ఏమిటా చిలిపి సమాధానం? ఒకసారి ఆయన అర్ధరాత్రి పూట ఒక ఇంట్లోకి దూరారట, నల్ల పిల్లిలాగాను. వెళ్ళి ఉట్టిలో ఉన్నటువంటి వెన్న కడవలో చెయ్యి పెట్టారు. ఇంట్లో అందరు నిద్రపోతున్నారు, ఆ భరోసాతో వెళ్ళాడు ఈయన. ముసలి వాళ్ళకి తొందరగా నిద్ర పట్టదు కదండి. ఒక ముసలమ్మ మేల్కొని ఉన్నది. ఆవిడ కస్త్వం బాలహ, అబ్బాయి ఎవర్రా నువ్వు అన్నది. ఈయన బలానుజహ, అమ్మ పేరు యశోద కొడుకుననో తండ్రి పేరు నందుడి కొడుకుననో చెప్పాలా, ఎందుకంటే వాళ్ళైతే తెలిసిపోతారు, ఓహో పలానాయన కొడుకు అని. పిల్లలైతే తెలిసి ఉండరు కదా. తను పిల్లాడు, తను ఎవరో తనకి ఆమెకు తెలియకే కదా కస్త్వం బాల అంది. అందుకని బలానుజహ, తను తెలియనట్టే తన అన్నగారు మహా అయితే తనకంటే ఒక సంవత్సరం పెద్దవాడు, బలరాముడు మాత్రం ఏం తెలుస్తాడు, అందుకని ధీమాగా బలానుజహ అంటే కిమిహతే ఇక్కడికి ఎందుకు వచ్చావు, కిం ఇహతే ఇక్కడికి ఎందుకు వచ్చావు అంది. మన్మందిరాశంకయ, మా ఇల్లు అనుకున్నానమ్మా అన్నాడు. ఏమో అర్ధరాత్రి ఏ మూత్రం కోసమో బయటకు వచ్చాడేమో, తన ఇల్లు అనుకొని లోపలికి వచ్చాడేమో అనుకున్నదామె. అనుకొని యుక్తం సరే సరే రైటే, కానీ తన్నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం న్యసేహే. రే అబ్బాయి సరే నిజమే నువ్వు పొరపాటున వచ్చావు, కానీ మరి ఉట్టిలో ఉన్నటువంటి వెన్నకుండలో చెయ్యెందుకు పెట్టావురా, దీని అర్థం ఏమిటో చెప్పు అన్నది. అంటే ఈయన అంటున్నాడు, మాతః అమ్మా కంచన వత్సకం మృగయుతుం మాగా నిషాదం క్షణాత్. నిన్న పగలు గోవుల్ని తోలుకొని మైదానాలకు వెళ్తే ఒక చిన్న దూడ వత్సకం తప్పిపోయింది, కనబడకుండా పోయింది. ఇత్యేవం వర వల్లవి, అదేమన్నా ఈ కుండలో ఉందేమోనని వెతుకుతూ ఉన్నాను అని ప్రతివచనం చెప్పాడు, సమాధానం చెప్పాడు. ఇలాంటి చిలిపి కృష్ణుడిని ఎప్పుడు దర్శనం చేసుకుంటానో కదా, ఆయన ఎప్పుడు దర్శనం ఇస్తాడో కదా అని ఎంత మధురంగా, ఎంత చక్కని ఊహ అండి. భాగవతంలో కూడా మనం ఇలాంటి సన్నివేశాన్ని వెన్న దొంగిలించి చిలకకి కోతికి కూడా పెడతాడు కానీ యశోదమ్మ చూసి చూస్తున్నా చూస్తున్నా కొడుకా చూస్తున్నా చూస్తున్నా అంటుంది. ఇలాంటి చిలిపి వేషాలు కూడా, ఇలాంటి అది మీమట మన మీద. అంటే మనం కూడా ఇలాంటి సమాధానాలే చెప్తూ ఉంటాం. <clears throat> తాటి చెట్టు ఎందుకు ఎక్కావురా అంటే కళ్ళు కోసం ఎక్కి దూడ గడ్డి కోసం అని సమాధానం చెప్తామని సామెతలు ఇందుకే పుట్టాయి. చేసేది ఒకటి, చెప్పేది మరొకటి. దాని మీద ఈయన మనకి శ్రీకృష్ణుడు మనల్ని హెచ్చరిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు అని లీలాశుకుల వారి అద్భుత భావన అండి. దాన్ని ఊహిస్తే చిన్ని కృష్ణుడు ఎంత మధురంగా, ఎంత మజాగా అనిపిస్తుందో. ఆ ఊహ చెయ్యాలి అంటే ఇలాంటి మహాత్ముల ఆ భావ సంపద మనకి తెలిస్తే కదా ఊహించగలం. కాబట్టి ఇలాంటి సంపదని మన భావి తరానికి విస్తృతంగా, విస్తారంగా పంచబడాలని ఆశిస్తూ, అలా పంచబడాలని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality. Thank you for watching.